హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర పదవ అధ్యాయంలో సాయిబాబా నివాసము మరియు వారి జన్మ తేదీ గురించి ఇలా చెప్పారు. బాబాకి తల్లిదండ్రులు కానీ సరైన జన్మ తేదీ కానీ ఎవ్వరికీ తెలియదు. వారు షిరిడీలో ఉండిన కాలాన్ని బట్టి సుమారు నిశ్చయించారు. బాబా పదహారేళ్ల వయసులో షిరిడీ వచ్చి మూడు సంవత్సరాలు అక్కడ ఉన్నారు. హఠాత్తుగా అక్కడి నుంచి అదృశ్యమై కొంతకాలం పిమ్మట నైజాం రాజ్యంలోని ఔరంగాబాద్కు దగ్గరలో కనిపించారు. ఇరవై సంవత్సరాల వయసులో చాంద్ పాటిల్ పెళ్లి గుంపుతో షిరిడీ చేరారు. అప్పటి నుంచి అరవై సంవత్సరాలు షిరిడీ వదలకుండా అక్కడే ఉండి పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో మహాసమాధి చెందారు. దీన్ని బట్టి బాబా సుమారు పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సర ప్రాంతాల జన్మించి ఉంటారని కొంతమంది భక్తులు భావిస్తున్నారు. కానీ ఇతమితంగా బాబా గారి జన్మ తేదీ కానీ, వారి తల్లిదండ్రులు కానీ, వారి వారి పుట్టు పూర్వోత్తరాలు కానీ ఏమీ తెలియదు. కానీ ఒక్క విషయం మాత్రం నిజం ఫ్రెండ్స్, బాబా అయోని సంభవులు. మహాత్ములకి తల్లిదండ్రులు, పుట్టుక, జనన మరణాలు ఇవన్నీ ఏం ఉండవు కదా. కానీ మానవ జన్మ ఎత్తారు కాబట్టి మరణం అనివార్యమైంది. అలా ఆయన మహాసమాధి చెందారు. అంతేగాని దీని గురించి ఎక్కువగా మనము ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవడం అనవసరం. బాబా ఎప్పుడు జన్మిస్తే ఏమి, ఎక్కడ జన్మిస్తే ఎందుకు మనకి, అవి తెలుసుకోకూడదు. అవి సృష్టి రహస్యాలు, మనం ఎప్పుడు కూడా తెలుసుకోవాలని ప్రయత్నించకూడదు. అది ఫ్రెండ్స్. ఇంకా సాయి సచ్చరిత్రలోని విషయాల కోసం కానీ, ఇంకా సాయి యొక్క విశేషాల కోసం కానీ నేను రోజు వీడియోస్ పెడతాను. తప్పకుండా నా వీడియోస్ని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి.